ఎన్నికల ప్రచారంలో భాగంగా ముప్పై నాలుగవ డివిజన్ పరిధిలోని పాత సుజాత నగర్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి balineni sachidevi, బాలినేని సోదరి రమణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఐదేళ్లుగా చేసిన అభివృద్ధిని వివరిస్తూ ప్రజలందరినీ సొంత వారిలా చూసుకుంటూ నిత్యం పేదలకు మేలు చేసే ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇంటింటికి వస్తున్న బాలినేని శచీదేవికి స్థానికులు హారతులిచ్చారు. ప్రచార కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వెల్లనాటి మాధవరావు, డివిజన్ అధ్యక్షులు సోమశేఖర్, దుగ్గిరెడ్డి ఆంజనేయరెడ్డి, రావూరి ఆంజనేయులు, వెంకటరత్నం, మాధవరెడ్డి, సీతారెడ్డి, ప్రభాకర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాయా ఆమె దగ్గర మొత్తం?
ఫ్యాన్ గుర్తు కొట్లేసి వాసనని ఫ్యాన్ గుర్తు కొట్లేసి తప్పకుండా గెలిపించింది. ఇదిగో ఫ్యాన్ ఇక్కడ.
ఇది ఇది
వచ్చింది.
రామా, పిల్లలు ఉన్నారు. వచ్చారా? లైట్ కావాలా? అటు పక్కన వదిన అంటే చూడు, కెమెరా వాళ్ళు ఉన్నారు. అది కాదు. స్వాతి
మీకు ఇక్కడ లేవా ఓట్లు?
పైన పైన
ఇళ్ళ పట్టాలు జగనన్న
పాంప్లెట్ అమ్మా.
నమస్తే అండి.
ఒకటేనా?
ఫ్యాన్ గుర్తు కొట్లు ఎమ్మెల్యే ఎంపీ రెండో జగనన్న పథకాలు వస్తున్నాయా? జగనన్న పథకాలు ఫ్యాన్ గుర్తు కొట్లేసి వాసు గారికి తప్పకుండా.
అంజిరెడ్డి అన్న, అంజిరెడ్డి అన్న, కొద్దిగా మేడం చెప్పొచ్చు కదా.
రైట్.
నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్లేసి.
మా ఎలాంటమ్మా?